అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అన్డివైడెడ్ షేర్ నలభై రెండు పాయింట్ ఇరవై గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఇటు అమరావతి రాజధానికి, విజయవాడ సిటీకి, అదేవిధంగా గుంటూరుకు కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో ఈ న్యూ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఉంది, సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, అలాగే జనరేటర్ పవర్ బ్యాకప్ అన్ని సౌకర్యంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట. సో మనకి అన్డివైడెడ్ షేర్ అనేది నలభై రెండు పాయింట్ ఇరవై గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీని ప్లింత్ ఏరియా అనేది థౌజండ్ థర్టీ ఫోర్ ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఫోర్త్ ఫ్లోర్ అండి. సో చూడొచ్చు, జనరేటర్ పవర్ బ్యాకప్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్ అన్ని అమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మెయింటెనెన్స్ పరంగా కూడా ఫ్లాట్ చాలా బాగుందన్నమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. సో లోపల వీడియో కూడా ఉందన్నమాట, ఒకసారి చూపిస్తానండి. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. సో లిఫ్ట్ పక్కన వచ్చే ఫ్లాట్ అనమాట అండి మనకి. సో ఇక్కడ మనం విండోలో నుంచి అయితే చూడొచ్చండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. న్యూ ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారనమాట కబోర్డ్ వర్క్ తోటి. బెడ్రూమ్ స్పేసెస్ కానీ కిచెన్ స్పేస్ కానీ అన్నీ కూడా కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి ఫ్లాట్ పరంగా అయితే. న్యూ ఫ్లాట్ అనమాట. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. కేవలం ముప్పై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది నలభై లక్షలు అవ్వచ్చు, నలభై ఒకటి కూడా అవ్వచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మనకు ఇదే అపార్ట్మెంట్లో డైరెక్ట్ సేల్తో కంపేర్ చేసుకుంటే మనకి ఈ ప్రైస్ అనేది చాలా తక్కువకే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్.